నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కేవలం రెండు వారాల గడువు మాత్రమే మిగిలి ఉంది. సో ఈ నేపథ్యంలో ఢిల్లీలో గెలుపు ఎవరిదో, ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక వైపు ఇప్పుడు ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఎన్నికల హడావిడి, అట్లాగే ఎన్నికల వేడి ఢిల్లీలో కొనసాగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ పూర్తి బలాన్ని అక్కడ గెలుపు కోసం ప్రయత్నిస్తూ ఉన్నాయి. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ కూడా ఓటర్లపైన హామీల వర్షం కురిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పటికే బీజేపీ అట్లాగే Congress పార్టీ గ్యారంటీలు హామీలు వర్షం కురిపించినటువంటి నేపథ్యంలో తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తమ మేనిఫెస్టో విడుదల చేసింది. వరుసగా మూడు పర్యాయాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మరొకసారి గెలుపొందాలని చూస్తున్నటువంటి క్రమంలో సో ఇప్పుడు ఈ విజయ పరంపరకు బ్రేకులు వేసి ఢిల్లీలో పీఠంలో ఎజెండా చెప్పి జెండా ఎగురవేయాలని భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అన్ని శక్తులు ఒడ్డుతోంది. ఆర్ఎస్ఎస్ రంగంలో దింపింది. ప్రధానంగా ప్రజలకు విస్తృతంగా అవినీతిని కూడా ఆమ్ ఆద్మీ పార్టీని తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రెండు పార్టీలతో పాటుగా ఉనికి చాటుకోవడం కోసం గ్రాండ్ ఓల్డ్ పార్టీగా ఉన్నటువంటి Congress పార్టీ కూడా ఓటర్లను ఆకట్టుకోవడానికి గ్యారంటీల రూపంలో ఎరవేస్తుంది. సో ఇప్పుడు అనధికారిక కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఓటర్లను ఆకట్టుకోవడానికి బీజేపీ ఆయా కాలనీ వాసులకు యాజమాన్య హక్కులు కల్పిస్తామంటూ కూడా భారీ హామీ ప్రకటిస్తూ ఉంటే, ఢిల్లీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులను ఆకట్టుకోవడం కోసం ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామంటూ కూడా అధికార ఆమ్ ఆద్మీ పార్టీ మేనిఫెస్టోలో చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కొత్త హామీలు వాగ్దానాలే కాదు, యమునా నది ప్రక్షాళన వంటి పాత వాటిని కూడా మళ్ళీ మేనిఫెస్టోలో చేర్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. సో ఇప్పుడు పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నట్టు కొద్దీ సమీపిస్తున్నటువంటి సమయంలో ఆయా పార్టీలన్నీ కూడా, మూడు ప్రధాన పార్టీలన్నీ కూడా ఓటర్ల కోసం ఇచ్చినటువంటి హామీలతోటి ఆ నమ్మకంతో వాళ్ళ ప్రజల్లోకి వెళ్తోంది. ఒక్కసారి ఆ హామీలను కనుక పరిశీలిస్తే ముందుగా ఆమ్ ఆద్మీ పార్టీ తాజాగా విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో భాగంగా ప్రధానంగా ఉన్నటువంటి పది హామీలను కనుక ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే, ముందుగా జనసంఖ్యలో సగం, ఓటర్లలో సగం ఉన్నటువంటి మహిళలను ఆకట్టుకోవడం కోసం పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళకు దాదాపుగా నెలకు రెండు వేల వంద రూపాయలు అందిస్తామంటూ కూడా భారీ ప్రకటన చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ మేరకు దరఖాస్తు పత్రాలను కూడా నింపడం కూడా ప్రారంభించింది. సో ఇప్పుడు ఢిల్లీలో ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి మహిళకు ఈ సదుపాయం వర్తిస్తుందంటూ ఆమ్ ఆద్మీ పార్టీ హామీ ఇస్తోంది. సో ఇక రెండో హామీగా చూస్తే ఢిల్లీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. మెట్రో ప్రయాణాన్ని కూడా ఉచితంగా చేయాలనుకుంటున్నామని అరవింద్ కేజ్రీవాల్ చెప్తూ వస్తున్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాశారు ఆయన. సో ఇక మూడవ హామీగా ఢిల్లీ నగరంలో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి మురుగునీటి కాలువల విషయంలో కేజ్రీవాల్ పెద్ద ప్రకటన చేశారు. తాము మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఐదేళ్లలో అన్ని మురుగునీటి కాలువలను కూడా బాగు చేస్తామంటూ కూడా ప్రజలకు హామీ ఇస్తున్నారు. సో ఇక నాలుగవ హామీ విషయం తీసుకుంటే ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి నీటిని అందిస్తామంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ప్రజలకు ఇరవై వేల లీటర్ల ఉచిత నీటిని ఇచ్చామని కూడా కేజ్రీవాల్ చెప్తూ వస్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే కొంత పైప్ లైన్ ద్వారా సురక్షితమైనటువంటి నీటిని అందజేస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక ఐదవ హామీ, వృద్ధులకు సంజీవిని పథకం ద్వారా ఉచిత వైద్యం అందిస్తామని కేజ్రీవాల్ ప్రకటించారు. రాష్ట్రంలో అరవై ఏళ్లు పైబడినటువంటి ప్రతి ఒక్కరికి ఈ పథకానికి అర్హులని పేర్కొన్నారు. సో ఇప్పుడు ఢిల్లీకి చెందినటువంటి ఆటో డ్రైవర్లకు పది లక్షల బీమాను కూడా ప్రకటించింది. అలాగే ప్రభుత్వం రాగానే ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి ఐదు వేలు, కూతురు పెళ్లికి లక్ష ఇస్తామంటూ కూడా ఆరో హామీగా మేనిఫెస్టోలో చెప్తూ ఉన్నారు. సో ఇక ఏడవ హామీగా ఢిల్లీలో ఎన్నికల్లో కొంత అర్చకులు పూజారుల కోసం కూడా అతిపెద్ద ప్రకటనగా చెప్పొచ్చు. ఆప్ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి పూజారులు, గురుద్వారాలో పనిచేస్తున్నటువంటి పూజారులకు కూడా నెలకు పద్దెనిమిది వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తామంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ హామీ ఇస్తున్నారు. సో ఇక ఎనిమిదో హామీగా ఆమ్ ఆద్మీ పార్టీ ఉచిత విద్యుత్ పథకం కింద ఇప్పటికే ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తోంది. కేజ్రీవాల్ ప్రభుత్వం రాగానే అద్దెకు ఉండే వారికి కూడా ఉచిత విద్యుత్ అందజేస్తామని చెప్తున్నారు. సో ఇక తొమ్మిదవ హామీగా ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆ పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద మహిళలకు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అయితే అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల ఇరవైలోనే ఈ పథకాన్ని ప్రకటించి అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అది కూడా కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా హామీ ఇస్తున్నారు. సో ఇక పదవ హామీగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ భీమ్రావ్ అంబేద్కర్ సమ్మాన్ కింద విదేశాల్లో చదువుతున్నటువంటి దళిత విద్యార్థులకు ఖర్చులన్నీ భరిస్తామని ప్రకటించింది. దళిత విద్యార్థులు విదేశీ యూనివర్సిటీల్లో అడ్మిషన్ కోసం వెంటనే ఈ పథకం అమల్లోకి తీసుకొస్తోంది ఆమ్ ఆద్మీ. సో ఇక పది ఆమ్ ఆద్మీ కీలక హామీలు మనం చూసాం. ఇప్పుడు నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ ఇస్తున్నటువంటి ప్రధాన వాగ్దానాలు ఏంటో ఒకసారి చూస్తే, భారతీయ జనతా పార్టీ కూడా మహిళా సమ్మాన్ నిధి కింద ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామంటూ ప్రకటించింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకం అమల్లోకి వస్తుందని అమిత్ షానే స్వయంగా చెప్పారు. సో ఇప్పుడు పేద మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. సో ఇక రెండో హామీ, భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం పథకం ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అమలు చేస్తామని తెలిపింది. ఆయుష్మాన్ యోజనలో ఐదు లక్షల వరకు కార్పొరేట్ వైద్యం పొందే విధంగా ఆ సదుపాయం తీసుకొస్తున్నారు. ఆయుష్మాన్తో పాటు మరో ఐదు లక్షల వైద్య బీమాను కూడా అందజేస్తామంటూ కూడా బీజేపీ చెప్తోంది. సో ఇక మూడో హామీ, ఢిల్లీలో వృద్ధులకు రెండు వేల రూపాయల వరకు పెన్షన్, రెండు వేల ఐదు వందలకు వితంతువులకు నెలకు రెండు వేల ఐదు వందల వరకు కూడా నుంచి మూడు వేలకు కూడా పెంచుతామంటూ కూడా బీజేపీ హామీ ఇస్తుంది. సో ఇక నాలుగోది, యమునా నదిని మూడు సంవత్సరాల్లో శుభ్రం చేస్తామని అమిత్ షా హామీ ఇస్తున్నారు. గుజరాత్లోని సాబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలోని యమునా నదిని కూడా శుభ్రం చేయడంతో పాటుగా అందంగా ముస్తాబ్ చేసి కొంత ప్రజలకు చేరువలో యమునా నదిని తీసుకొస్తామని, కొంత ఇప్పటి వరకు మురికి కూపంలో మారినటువంటి దాన్ని ప్రక్షాళన చేసే దిశగా కొంత ఏమాత్రం సంకోచం లేకుండా స్నానం చేసేలా తీర్చిదిద్దామంటూ కూడా చెప్తున్నారు. సో ఇక ఐదవ హామీ, ఢిల్లీలో మురికివాడలో నివసించే వారికి యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పింది బీజేపీ. ప్రభుత్వం రాగానే అనధికారిక కాలనీల్లో క్రయ విక్రయాలు అనుమతులు ఇస్తామని షా చెప్తూ ఉన్నారు. శరణార్థుల కోసం నిర్మించినటువంటి కాలనీల్లో కూడా ఇలాంటి ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు. సో ఇక ఆరో హామీ, గర్భిణీలకు రెండు వేల ఇరవై ఒక్క వేల ఆర్థిక సాయం, అట్లాగే పోషకాహార కిట్లను కూడా అందజేస్తామని బీజేపీ హామీ ఇస్తుంది. అమిత్ షా ప్రకారం మహిళలకు ఆరు నెలల ప్రసూతి సెలవులు కూడా ఇవ్వనున్నారు. సో ఇక ఏడవదిగా సీల్ చేసినటువంటి పదమూడు వేల షాపులు తిరిగి తెరిచేందుకు బీజేపీ ఏర్పాట్లు చేస్తుంది. అమిత్ షా ప్రకారం చూస్తే ట్రిబ్యునల్ ఏర్పాటు ద్వారా దీని పరిష్కారం కనుగొంటామని చెప్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీలో నిబంధనలకు ఉల్లంఘించినందుకు ఈ దుకాణాలను సీల్ వేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఢిల్లీలో యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామంటూ కూడా బీజేపీ హామీ ఇచ్చింది. ఢిల్లీ వాసులకే ఈ ఉద్యోగాలు ఇస్తామని అమిత్ షా చెప్తూ ఉన్నారు. ఇరవై లక్షల మందికి స్వయం ఉపాధి కల్పిస్తామంటూ కూడా ఎనిమిదవ హామీగా బీజేపీ చెప్తోంది. సో ఇక తొమ్మిదవ హామీ చూస్తే పదమూడు వేల బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మారుస్తామని, ఢిల్లీకి వంద శాతం ఈ బస్సు సేవలను అందజేస్తామంటూ కూడా ఏర్పాట్లు చేస్తామని బీజేపీ హామీ ఇస్తుంది. దీనివల్ల కాలుష్య రహిత నగరంగా గొప్ప ఉపశమనం లభిస్తుంది ఢిల్లీకంటూ కూడా బీజేపీ చెప్తుంది. తద్వారా ఢిల్లీ నగరం ఎదుర్కొంటున్నటువంటి తీవ్ర వాయు కాలుష్యం సమస్యకు కూడా కొంతమేరకు పరిష్కారం లభిస్తుందంటూ కూడా బీజేపీ నమ్ముతోంది. సో ఇక పదవ హామీగా ఢిల్లీలో టెక్స్టైల్ కార్మికులకు ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ప్రభుత్వం రాగానే వారికి కూడా పది లక్షల బీమా, ఐదు లక్షల వరకు ప్రమాద బీమా కల్పిస్తామని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా అమిత్ షా చెప్పారు. సో ఇవి బీజేపీకి సంబంధించినటువంటి పది ప్రధాన హామీలు. ఇక Congress పార్టీ కూడా గ్యారంటీలు నమ్ముకుంటోంది. తెలంగాణ, కర్ణాటక గెలిచినటువంటి ప్రతి చోట గ్యారంటీలు నమ్ముకుంటోంది. సో ఇప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కర్ణాటక కానీ తెలంగాణ ఇట్లాంటి రాష్ట్రాల్లో ఏదైతే గ్యారంటీస్ Congress పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుందో ఢిల్లీలో కూడా ప్రధానంగా ఐదు గ్యారంటీలు ప్రకటించింది. మొదటి గ్యారంటీగా ఢిల్లీ ప్రజలందరికీ మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అంటూ కూడా Congress పార్టీ చెప్తుంది. సబ్సిడీ ఎల్పీజీ సిలిండర్లు ఒక్కొక్కటికి ఐదు వందల రూపాయలు సబ్సిడీతో ఇస్తామంటూ కూడా రెండో గ్యారంటీ. ఇక మూడో గ్యారంటీ బియ్యం కానీ పంచదార, వంట నూనె, ధాన్యాలు, టీలతో కూడినటువంటి ప్రతి కుటుంబానికి ఉచితంగా రేషన్ కిట్లు ఇచ్చే ఒక ఏర్పాటు చేస్తామంటూ కూడా మూడో గ్యారంటీగా చెప్తున్నారు. ఇక ప్యారీ దీదీ యోజన ద్వారా మహిళలకు నెలవారీ రెండు వేల ఐదు వందల రూపాయల భృతిని కూడా Congress పార్టీ ప్రకటిస్తుంది నాలుగో గ్యారంటీగా. ఇక ఐదో గ్యారంటీ ఢిల్లీ వాసులందరికీ కూడా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పిస్తామని పార్టీ హామీ ఇచ్చింది. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు నెలవారీ ఎనిమిది వేల ఐదు వందల రూపాయల స్టైఫండ్ అందజేస్తామని Congress హామీ ఇచ్చింది. ఉద్యోగాల కోసం వారి స్థానిక పరిశ్రమల్లో వాళ్ళకు కొంత రిజర్వేషన్లు కల్పిస్తామంటూ కూడా హామీ ఇస్తుంది. మొత్తంగా ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో ఫిబ్రవరి ఐదున పోలింగ్ జరగబోతోంది. ఇప్పటికే ఓటర్ల కోసం హామీల వర్షం కురిపిస్తున్నటువంటి అన్ని పార్టీలు, తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా వరుసగా మూడోసారి గెలవాలనే లక్ష్యంతో మేనిఫెస్టో డిజైన్ చేసి మొత్తం మిడిల్ క్లాస్ పీపుల్కి ఏదైతే కావాలో నీళ్లు, కరెంటు, ఆరోగ్యం, హెల్త్, ఎడ్యుకేషన్ ఇట్లా అన్ని రంగాలలో ఎవరికైతే అవసరానికి తగ్గట్టుగానే ఆమ్ ఆద్మీ పార్టీ హామీలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూస్తే మూడు ప్రధాన పార్టీలు పోటాపోటీగా వేళ మహిళల్ని టార్గెట్ చేయటం, మురికివాడలో ఉన్నటువంటి జనాలను టార్గెట్ చేయటం, యమునా నది, ఇట్లా అనేక అంశాలు తెర మీద తీసుకొస్తున్నారు. మొత్తంగా ఇప్పుడు ఢిల్లీ పీఠంలో ఖచ్చితంగా ఆ పీఠం కైవసం చేసుకునే లక్ష్యంగా బీజేపీ, మరొక్కసారి హ్యాట్రిక్ విజయం కోసం ఆమ్ ఆద్మీ రెండు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. మీరు కూడా ఢిల్లీలో గెలిపేవారితో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. మరోవైపు ఈ హామీలు ఎంత మేర వాళ్ళ గెలుపుకు దోహదం చెందుతాయో కూడా మీ అభిప్రాయాల కింద చెప్పండి. For more videos please watch hashtag.